కలలో నీ నామస్మరణ మరువా చక్కని తండ్రి, పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయనా, కోదండపాణి పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయే, పిలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువ చక్కని తండ్రి పలుకే. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గర్ల్స్, హాయ్. అయితే ఈరోజు నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే, pastor vijay kumar ఉన్నాడు కదా, అతను నిన్న ఒక షార్ట్ ఫిల్మ్ నేను చూశాను అతనిది. అందులో ఒక ఇద్దరు పంతులు నెట్టేసి పంతులకి ఏమీ డైలాగ్స్ ఏమీ రాయలేదు. అయితే అసలు విషయం ఏంటంటే, అసలట యేసు పుట్టినరోజు ఎప్పుడు అడిగారు అవతల వాళ్ళు. యేసు కట్ట పుట్టినరోజు లేదట. ఓకే, అది అందరికీ మనకు తెలిసిందే కదా, యేసుకు పుట్టినరోజు లేదు, యేసుకు నాన్న లేడు కాబట్టి అది పక్కా క్లారిటీ అందరికీ తెలిసిందే. అది ప్రతిసారి ఎవరు అడగాల్సిన అవసరం లేదు, ఆన్సర్ కూడా చెప్పరు. అసలు యేసుకి పుట్టినరోజే కాదు, యేసు ఆ బైబిల్లో ఉన్న వాళ్ళకి ఎవరికి తండ్రులు ఉండరు, ఏమీ ఉండవు డేట్. అయితే ఇంకో విషయం చెప్పాడు, డేట్ ఆఫ్ బర్త్లు కూడా బైబిల్లో ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా పుట్టిన తేదీలు ఉండవట. వాళ్ళకే కాదు, అది పక్కన పెడితే ఏదో అంటారు కదా సామెత, నాకు తెలియదు కానీ అది పక్కన పెడితే డేట్ ఆఫ్ బర్త్ అనేది అంటే మనకు కూడా ఉండదట. అంటే పుట్టిన తేదీ ఏదంటే మనం ఎప్పుడు పుట్టామో, ఏ రోజు పుట్టామో అది కాదట పుట్టిన తేదీ అంటే. తల్లి గర్భంలో పిండం ఎప్పుడు పడుతుందో మనకు తెలియదు కాబట్టి అదే పుట్టిన తేదీ కాబట్టి ఎవ్వరికి పుట్టిన తేదీలు తెలియదట. తల్లి గర్భంలో పిండం పడింది లెక్కేస్తున్నాడు విజయ్ కుమార్. చదువు రాదు దద్దిలాగా నత్తిపోకడు వేసుకొని పుట్టినరోజు ఎవరికి వందవు కదా, బైబిల్లో ఎవరికి పుట్టినరోజు వందవు, మనకు కూడా పుట్టినరోజు వందవు అత నత్తి ఇదనమాట తెలివితేటలు. ఇలాగా ఏమీ రాని వాళ్ళు పాస్టర్లు అయిపోతే ఇలాగే ఉంటుంది అనమాట. ఏమీ చేయలేదు. ఒక 9 నిమిషాల వీడియో అది, దేని గురించి కూడా అసలు వివరించలేదు. ఏసు పుట్టినరోజు ఎప్పుడంటే తెలియదు అన్నాడు, అది మనకు తెలిసిన విషయమే. క్రిస్మస్ ఎందుకు చేస్తారంటే తెలియదు, తర్వాత దాని గురించి తర్వాత మాట్లాడతారట. అసలు మ్యాటర్ లేనప్పుడు ఆ ఫిల్మ్ ఎందుకు అసలు ఆ వీడియో ఎందుకు తీసాడో నాకు అర్థం కావట్లేదు. ఆ వీడియో కూడా ఎక్కడో సెల్లార్లో ఒక కటను కట్టేసి తీశాడు. ఆ కటను ఇతను వేసుకున్న షర్టు రెండు ఒకలాగే ఉన్నాయి. కటను క్లాత్ మిగిలిపోతే షర్ట్ కుట్టించుకున్నట్టుగా ఉన్నాడు. రెండు కటన్లో విజయ్ కుమార్ ఉన్నాడో, విజయ్ కుమార్లో కటన ఉందో మనకు తెలియదు, అలాగుందనమాట ఆ వీడియో. అది ఇంకో విషయం ఏంటంటే, ఇదే విజయ్ కుమార్ నేను ఒక వీడియో చూశాను, రాజ్యాంగం గురించి చెప్తున్నాడు. రాజ్యాంగం వీళ్ళకి ప్రచారం చేసుకునే హక్కు ఇచ్చిందట. రాజ్యాంగాలు అందరికీ హక్కు ఇస్తుంది, అన్ని మతాలకి అన్ని హక్కులు ఇస్తుంది. ఏ హక్కు ఇస్తుంది? ఏ హక్కు నీకు ఆల్రెడీ చెప్పాను ఒకసారి మీకు ఈ స్టిక్కు నా చేతిలో నేను రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఇలా తిప్పుతాను, అది ఎంతవరకు నాకు హక్కు? ఇది పక్కోడికి తగలనంత వరకే నాకు హక్కు. అది రాజ్యాంగం రాయని ఎవరు రాయని. పక్కోడికి ఇబ్బంది పెడితే ఇప్పుడు నాకు హక్కు పోయినట్టే కదా. పక్కోడికి స్టిక్ తగిలిందనుకో నాకు ఇంక స్వేచ్ఛ పోయినట్టే కదా. అయితే నీకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఏంటంటే నీ క్రైస్తవులకే నువ్వు ప్రచారం చెయ్యాలి, నీ చర్చిలోనే నువ్వు ప్రచారం చెయ్యాలి. రాజ్యాంగం నీకు ఆ హక్కు ఇచ్చింది. మా ఇల్లాంటి దూరిపోయి హిందువులల్లాంటి మీ దిక్కుమాలిన పేపర్లు, ఆ పనికిమాలిన పుస్తకాలు మా ఇల్లంటే వచ్చి పంచమని కాదు. హిందువులల్లాంటి వెళ్ళి పంచండి నీకు ఇవ్వలేదు. నీకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు నీ వరకే, అది మా వరకు కాదు. మా ఇంట్లో లాంటి మనుషులు లేనప్పుడు, మగవాళ్ళు లేనప్పుడు ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి బ్రెయిన్ వాషులు చేసి కుటుంబాలను విడదీసేసి మళ్ళీ వాళ్ళ ఇంటికి తిరిగి వచ్చినప్పుడు వీళ్ళు బ్రెయిన్లు మొత్తం మార్చేసి, మైండ్ సెట్ మొత్తం మార్చేసి, వాళ్ళ ఇంట్లో మొగుడి పిల్లలకు తగులెట్టేసి, లేకపోతే తల్లి పిల్లలకు తగులెట్టేసి ఇంట్లో కలహాలు పెట్టమని చెప్పి నీకు ఇవ్వలేదు రాజ్యాంగం నీకు హక్కు. విజయ్ కుమార్, అర్థమైందా? నువ్వు నీకు రాజ్యాంగం హక్కు ఇచ్చింది మా హక్కు అంటున్నావు. మాకు భగవద్గీతలు పంచుకోండి, నేను భగవద్గీత పంచుతాను, నువ్వు తీసుకుంటావా? మేము పంచుతాం మా పుస్తకాలు, నీ చేతిలో పెడతాం, నువ్వు తీసుకుంటావా? మీ ఇల్లంటి వచ్చి మేము పంచుతాం భగవద్గీత, రామాయణాలు అన్నీ మేము పంచుతాం. దేవుడి ఫోటోలు, మా ఆంజనేయుడిది మొత్తం, మా విఘ్నేశ్వరుడి ఫోటోలు అన్నీ మేము పంచుతాం, నువ్వు తీసుకుంటావా? నీ ఇంట్లో పెడతావా? మరి నీ ఇంట్లో నువ్వు పెట్టినప్పుడు, మా పుస్తకాలు నువ్వు ముట్టినప్పుడు, నీ దిక్కుమాలిన పుస్తకాలు తెచ్చి మా ఇంట్లో మా ఇల్లంటే వచ్చి ఎవడు పంచమంటాడు మీకు? మీకు బాగా అలవాటు అయిపోయింది. రాజ్యాంగం హక్కు ఇచ్చింది. దేనికి హక్కు ఇచ్చింది నీకు రాజ్యాంగం? నీ వరకే రాజ్యాంగం నీకు హక్కు ఇచ్చింది. మా ఇల్లంటే వచ్చి దూరిపోయి మమ్మల్ని మత మార్పిడులు చేసేసి, పిచ్చోళ్ళు చేసేసి, మా మతి స్థిమితం లేని వాళ్ళలాగా చేసేసి, జబ్బు మనుషుల్లాగా చేసేసి ఇంట్లో కలహాలు పెట్టమని నీకు హక్కు ఇవ్వలేదు రాజ్యాంగం. అర్థమైంది? నీ వరకే నువ్వు చూసుకో, నీ క్రైస్తవ్యులకు వరకే చూసుకో, నువ్వు నీ చర్చలో నువ్వు చేసుకో హక్కుని, నీ మత ప్రచారం రోడ్ల మీద చేసుకో. మా ఇల్లంటే దూరి మనుషుల మధ్య కలహాలు పెట్టేసి నీకు ఇవ్వలేదు రాజ్యాంగం హక్కు. అర్థమైందా? మీరు భగవద్గీతలు పంచుకోండి కావాలంటే, మాకు అంత అవసరం లేదు. మాకు మీది మీకు ఇన్సెక్యూర్. నిజమైన దేవుడు, నిజమైన దేవుడు, అబద్ధపు దేవుడు అయితేనే ఇలా ప్రచారాలు చేస్తారు. నిజంగా దేవుడు అయితే మీరెందుకు ప్రచారాలు చేయాలి? అసలు మీరెందుకు ప్రచారాలు చేయాలి? నిజమైన దేవుడు అయితే మీరెందుకు ప్రచారాలు చేసుకోవాలి? దేవుడైతే వాళ్ళే నమ్ముతారు కదా. మేమేమైనా ప్రచారాలు చేస్తున్నామా మీలాగా? మేమేమైనా రోడ్ల మీద అన్ని పంచుకొని తిరుగుతున్నామా? మీకు ఎందుకంత ఇన్సెక్యూర్? మీకు మీది దేవుడు కాదు కాబట్టి, మీది నిజం కాదు కాబట్టి. నిజమైన దేవుడు, నిజమైన దేవుడు ఎప్పుడైనా సరే ఒక దొంగ నేను దొంగను కాదు, దొంగను కాదు అని చెప్తాడు, ఎందుకంటే నమ్మించడానికి. మీలో మ్యాటర్ లేదు కాబట్టి మీరు ఈ విధంగా చాటుకొని ప్రచారాలు చేసుకొని తిరుగుతారు. మాకంత అవసరం లేవు, భగవద్గీతలు అవి పంచుకొని తిరగాల్సిన అవసరం లేదు. మేము ఎవరికి మత మార్పులు చేసి మాలోకి రండి, మేము మా దేవుడినే మొక్కండి, నమ్మకపోతే మా దేవుడు నరకంలోకి వేసేస్తుంటే మేము బ్లాక్మెయిల్ చేసి ఎవరిని రప్పించము. మాకు మీకు రాజ్యాంగం హక్కు ఇచ్చిందంటే నీ చర్చిలో చెప్పుకో. మా ఇల్లంటే నీకేం పని? హిందువుల దగ్గరకు వచ్చి మీ పిచ్చి పుస్తకాలు, మీ పనికి మాలిన ప్రాస్టిట్యూషన్, మీ పుస్తకం అంతా మొత్తం ప్రాస్టిట్యూషనే, బైబిల్ మొత్తం ప్రాస్టిట్యూషనే. ఈ దిక్కుమాలిన పుస్తకాలు తెచ్చి మా ఇళ్ళ నాయన ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను, అర్థం చేసుకోండి అందరూ హిందువులారా. పుస్తకం అంతా వ్యభిచారమే. ఆ వ్యభిచారం మీరు చదివితే గనక ఆ పుస్తకం మీ ఇంట్లో పెట్టరు, మీ పిల్లల చేతికి ఎవరు. ఆ పుస్తకం చదివిన తర్వాత తప్పుడు మార్గంలోకి వెళ్తారు. ఆ పుస్తకం చదివిన తర్వాత దేవుడికి మొక్కరు, డైరెక్ట్గా పనికిమాలిన పనులే చేస్తారు. అందులో మొత్తం ఆ బైబిల్ అంతా వ్యభిచారమే, ఎవరికి వాయి వరుసలు ఉండవు. దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటి దిక్కుమాలిన పుస్తకాలు తెచ్చి మన ఇల్లంటే ఇస్తున్నారు. ఏమంటే రాజ్యాంగం హక్కు ఇచ్చింది అంటే రాజ్యాంగం నీకు ఇచ్చింది హక్కు. నీ క్రైస్తవుడికి మాత్రమే నువ్వు ప్రచారం చేయాలి, నీ చర్చిలో మాత్రమే నువ్వు ప్రచారం చేయాలి. నువ్వు రోడ్డు మీద తిరుక్కో, నువ్వు మాలా నువ్వు రోడ్డు మీద నడుచుకో అంతే. ఒక హిందువు దగ్గరికి వెళ్ళి నీ పుస్తకాన్ని ఇచ్చి, ఏంటి నీ ఈ ప్రాస్టిట్యూషన్కి సంబంధించిన పుస్తకం ఇచ్చి హిందువుల దగ్గరికి వెళ్ళి నువ్వు పుస్తకాలు ఇచ్చే నీకు ఎమ్మని ఎవరు హక్కు ఇచ్చారు నీకు? మా ఇల్లంటే ఎందుకు ఈ దరిద్రం పెడుతున్నారు మీరు, పెట్టాలని ప్రయత్నిస్తున్నారు మీరు? మా మనుషులు ఎందుకు మీ దిక్కుమాలిన పుస్తకం గురించి, పనికిమాలిన పుస్తకం గురించి వివరించి అందరి జీవితాలను ఎందుకు మీరు పాడు చేస్తున్నారు? మీకు ఎవడిచ్చాడు మీకు ఈ హక్కు? మా ఇల్లంటే వచ్చి మీకు ఈ మత ప్రచారాలు చేయమని మీకు ఎవడిచ్చాడు హక్కు? హిందువుల ఇళ్ళ దగ్గరికి ఎందుకు వస్తున్నారు మీకు? మేము ఇచ్చామా మీకు హక్కు? రాజ్యాంగం రాసింది అలాగా? హిందువుల మీదకి వెళ్ళి పడండి, హిందువులు వెళ్ళంటే దూరండి, వాళ్ళ ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడు ఆడవాళ్ళు బ్రెయిన్ వాష్ చేయండి, లేకపోతే అందరికీ మతాల్లో ఇంట్లో కుటుంబాలు మొత్తం కలహాలు పెట్టేసి ఎవరికి ఎవరికి కాకుండా చేసేయండి, ఈ దిక్కుమాలిన పుస్తకాన్ని తీసుకెళ్ళి అందరికి పంచండి అని మీకు రాజ్యాంగం చెప్పిందా? నీ వరకు నువ్వు పంచుకోరని చెప్పిందా? తిరిగి రాజ్యాంగం మీద తోస్తున్నావు నువ్వు. రాజ్యాంగం అందరికీ హక్కు ఇస్తుంది, అర్థమైందా? ఆ హక్కు ఎంతవరకు అంతవరకు, అది నీ వరకే, అది నీ వరకు చూసుకో. నీ పుచ్చి పుస్తకాలు తెచ్చి మా ఇల్లంటే పంచితే ఊరుకునేంత సీన్ లేదు. ఎన్నాళ్ళు ఎవరికి తెలియదు కాబట్టి అందరూ మూసుకుని ఊరుచోరు, మనకెందుకులే ఆ కర్మనాలు పోతారని ఊరుకున్నారు. ఇప్పుడు అందరికీ అర్థమైపోయింది, అందరికీ అర్థమైపోయింది. బైబిల్లో ఉన్న దరిద్రం అంతా అందరికీ అర్థమైపోయింది. మీరు మా ఇల్లంటే పుస్తకాలు తెచ్చి పంచడాలు, పనికి మాలిన పాంప్లెట్స్ తెచ్చి పంచడాలు చేస్తే మీకు ఏడ్చేది అదే చేస్తాం. మా ఇల్లంటే తెచ్చేసి మీకు కూడా వాయిస్తాం, దేవుడు మూలంటే భజన చేయించేస్తాం ఏడనుకున్నారు, పసుపు కుంకలు రాసేస్తాం ఏడనుకున్నారు. అర్థమైందని ఆల్రెడీ చెప్పాను మా వాళ్ళకి. ఇల్లంటే వచ్చి మన ఇల్లంటే వస్తే కనుక, మన ఇల్లంటే వస్తే కనుక పటాస్కాయలు కాలు కిందకి ఇసిరియండి, జంప్ అయిపోతారు అలే అల్లెలు అల్లెలు అనుకోని. అర్థమైందా? రాజ్యాంగం నీ వరకు మాత్రమే, నీ చర్చి వరకే, నీ క్రైస్తవుల వరకే, నువ్వు అక్కడ వరకే. మా ఇల్లంటే దూరి మా మధ్యన కలహాలు పెట్టడానికి కాదు నీకు ఇచ్చిన హక్కు. అర్థమైందా విజయ్ కుమార్? జై శ్రీరామ్.